వినండి, విగ్రహారాధన గురించి మాట్లాడుతున్నాం. చాలామంది ఆర్సీఎం క్రైస్తవులు విగ్రహారాధికులు అంటారు. వివరిస్తున్నా అర్థం చేసుకోండి. పాత నిబంధన గ్రంథములో దివ్య మందస్థం ఉండేదండి. ఏముండేది? దేంతో చేశారు దాన్ని? దేవుడు చెప్పిన ఒక ప్రత్యేకమైన చెక్కతో చేసి దాని మీద బంగారపు పోత పోశారు. వినది ఆజ్ఞల పలకలుంటాయి. ఇంకా ఏముంటాయి ఇప్పుడు చెప్పండి? అహరోను కర్ర, చిగుర్చిన అహరోను కర్ర ఉంటుంది అందులో. అర్థమైందా? మూడోది ఏముంటుందండి అందులో? మన్నా కలిగిన పాత్ర ఉంటుంది. ఇశ్రాయేలు ప్రజలు ప్రియులారా, ఏ దేవుడైతే పైన భూమిలో, పైన ఆకాశం మీద కానీ భూమి మీద కానీ నా ఆకారానికి మీరు మొక్కకూడదు అన్నాడో, ఆ దేవుడు ఏమన్నాడంటే నేను ఇందులో ఉంటా కాబట్టి దీనిని ఆరాధించండి అన్నాడు. ఇప్పుడు దాన్ని ఆరాధించడం తప్ప రైటా? చెప్పండి గట్టిగా. రైటే. ఎందుకని దేవుడు చెప్పాడు. దేన్ని ఆరాధిస్తున్నారండి వాళ్ళు? క్షమించండి, మాటలు వాడుతున్నాను, వాడాలి కాబట్టి మీకు అర్థం కావాలి కాబట్టి చెప్తున్నానండి. దేన్ని ఆరాధిస్తున్నారు వాళ్ళు? దేవుడిచ్చిన రాతి పలకల్ని, రాతి పలకలను ఆరాధిస్తున్నారు వాళ్ళు. దేన్ని ఆరాధిస్తున్నారు వారు? మన్నా కలిగిన పాత్రను ఆరాధిస్తున్నారు, అహరోను యొక్క కర్రను ఆరాధిస్తున్నారు. దేవుడేమన్నాడు? అది నా సాన్నిధ్యము అన్నాడు. అర్థమవుతుంది అందరికీ? అదేంటిదంటే దేవుని యొక్క, అప్పుడు అది విగ్రహారాధన అయిపోద్దా? ఆ పెట్టె ముందు దావీదు నాట్యం ఆడాడు దేవుడని. ఆ పెట్టె ఎక్కడికి వెళితే అక్కడ దేవుడు. మేము కూడా అంతే, ఆ దివ్య మందసములో ఉన్న యేసు ప్రభుని మేము పూజిస్తాం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఆ యేసు ప్రభు స్వరూపములో రూపములో ఉన్నటువంటి యేసయ్యను ఆరాధిస్తాం మేము. ఇది ఎందుకు మీకు చెప్తున్నానంటే ఈ మధ్య కాలంలో తప్పుడు బోధలు ఎక్కువైపోతున్నాయి. గుడిలో సిలువ స్వరూపం ఉండదు, ఉంటదా అక్కడ? ఉండదు. దివ్య మందస్సం ఉండదు, యేసయ్య స్వరూపాలు ఉండవు, మరియ తల్లి స్వరూపాలు ఉండవు, పునీతుల స్వరూపాలు ఉండవు. కానీ ఆ బ్యానర్కి నిలువెత్తు అయ్యగారి ఫోటో ఉంటుందండి. ఎవరిని చూడాలి వీళ్ళు? అయ్యగారిని చూడాలి. ఇవండి బోధనలు, బాధ కలిగించేటి బోధనలండి. ఇటుపక్క అయ్యగారు, అటుపక్క
ఏంటండి విగ్రహారాధన? మందసమును, దివ్య మందసమును ఆరాధించడం అనేది దేవుడే చెప్పాడు అని చెప్పి మీరు సెలవిస్తున్నారు. దివ్య మందసము అని మాట్లాడుతున్నారు మీరు. మందసంలో రాతి పలకలుంటాయి, తర్వాత అహరోను చిగురించిన కర్ర ఉంటుంది, తర్వాత మన్నా ఉంటుంది. ఇవన్నీ కలిసినటువంటి దేవుని సన్నిధి అందులో ఉంది. కాబట్టి మేము దానిని ఆరాధిస్తాము, అది విగ్రహారాధన అనొద్దు, అందులో క్రీస్తున్నాడు, అది విగ్రహారాధన ఎందుకు అవుతుంది, మేము క్రీస్తుని ఆరాధిస్తున్నాము అని మీరు మాట్లాడుతున్నారు సార్. సార్, క్రీస్తు మందసంలో ఉన్నారా? ఏం మాట్లాడుతున్నారు సార్? క్రీస్తు మందసంలో ఉన్నాడా? అసలు మందసం ఎక్కడుందో కూడా కరెక్ట్గా ఈనాటికి కనుక్కున్నారా సార్? ఆత్మ పంచభూతాలను శరీరముగా ధరించి వ్యక్తము కాక ముందు ఒక ఉపమాన రీతిగా మాట్లాడుతూ వస్తున్నాడు. ఉపమాన రీతిలో తనను తాను తన గురించి తాను వ్యక్తం చేసుకోవడం కోసం అనేక రకాలుగా ఉపమాన రీతులుగా మాట్లాడుతూ వచ్చాడు. ఇక్కడ రాతి పలకలు, రెండు రాతి పలకలు, 10 ఆజ్ఞలు కలిగినటువంటి రెండు రాతి పలకలు మన హృదయమే కదా సార్? హృదయంలో వాక్యం లేదా? హృదయంలో వాక్యం ఉందని రెఫరెన్స్ లేదా? నేను ఇంకొకటి, చిగురించిన అహరోను కర్ర. ఎవరు సార్ చిగురించిన అహరోను కర్ర? క్రీస్తు ద్వారా తిరిగి జన్మించిన వారు కాదా? క్రీస్తు ద్వారా తిరిగి జన్మించిన వారే సార్ చిగురించిన అహరోను కర్ర అంటే. అలానే మూడవది మన్నా. మన్నా అంటే ఏంటి సార్? లోకం విషయంలో చచ్చి దైవీ విషయంలో జీవించుటకు తిరిగి జన్మించిన వారికి ఆహారము క్రీస్తు యొక్క శరీరమే, అదే వాక్యము. క్రీస్తు గురించినటువంటి మాటను విశ్వాసముతో వినడం అనేదే మనకు మన్నా. వెరసి ఇప్పుడు మందసమేంది సార్? నడిచే మన దేహమే మందసం. ఒకసారి ఆలోచించండి సార్. అంటే ఇప్పుడు మనిషిని ఆరాధించడం అని కాదు, తిరిగి జన్మించినటువంటి వారిని ఆరాధించడం అని కాదు చెప్పేది విషయం. క్రీస్తు ఈ దేహంలోనే ఉన్నాడు. ఈ దేహమే దేవాలయము. మనుషులు నిర్మించినటువంటి హస్తకృత్యముల చేత మానవుడు నిర్మించినటువంటి మందసములో దేవుడు ఉండడు, కానీ దేవుడే నిర్మించినటువంటి ఈ దేహములో ఆయన ఉన్నాడు పదిలముగా. ఎందుకు? దేహ స్వభావాన్ని పడగొడుతూ ఆయన యొక్క జ్ఞానము చేత ఆ బలము చేత దీన్ని త్రోసేస్తూ ఆయన యొక్క శక్తి చేత దీని నుంచి పరమునకు నడిపించుటకు ఆయన ఆత్మ తాను ఇంకా వ్యక్తము కాక ముందు ఉపమాన రీతిగా చూపించినటువంటి విషయాలు అవి. ఆత్మ వ్యక్తమైంది. ఎక్కడ వ్యక్తమైంది? కృపాసత్య సంపూర్ణమైనటువంటి వాడిగా క్రీస్తుగా వ్యక్తమైంది. పంచభూతాలను శరీరముగా ధరించి వ్యక్తమైంది. ఏ ఏ ఏ విధంగా? ఎప్పుడైతే మీరు ఎక్కడైతే మందసములో 10 ఆజ్ఞలు కలిగినటువంటి 2 పలకలు ఉన్నాయి అని చెప్పినారు కదా, ఆ ఆజ్ఞలు 10 ఆజ్ఞలు శరీరము ధరించి వ్యక్తమైంది సార్. ఆ 10 ఆజ్ఞలే శరీరం తీసుకుని వచ్చి వ్యక్తమైంది. ఏం పని సార్ వ్యక్తం కావాల్సిన పని? ఏం పని? యుగములంతమందు వ్యక్తమైంది. ఎందుకు? ఆ 10 ఆజ్ఞలు మనకు నెరవేర్తించడానికి ఎవ్వడికి చేత కావడం లేదు. కాబట్టి ఆయనే 10 ఆజ్ఞల సారాంశం ఏమైతే ఉందో, 10 ఆజ్ఞలు ఏ విషయమైతే చెప్పాయో దాన్ని చేసేవాడు మనుషులలో ఏ ఒక్కడు లేక ఆయనే ఆ కార్యం చేయడానికి వచ్చాడు. 10 ఆజ్ఞల సారాంశం ఏముంది సార్? మనకు 10 ఆజ్ఞల సారాంశము మత్తయి 22:37 ఉంటుంది చూడండి సార్. పూర్ణ మనసుతో, పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో దేవుణ్ణి ఆరాధించాలనేది ప్రధానమైనది, ముఖ్యమైనది అని చెప్పారు కదా సార్. ఇది క్లియర్ చేశారు కదా క్రీస్తు. ఇటువంటి పురుషుడు ఎవరు లేరు క్రీస్తు తప్ప. తనను తాను ధర్మశాస్త్రము లేదా జ్ఞానసత్య సంపూర్ణమైనటువంటి వాక్యము పంచభూతాలను శరీరముగా ధరించి పంచభూతాలకు నిర్ణయించినటువంటి మృత్యువుకు మృత్యువై మృతులలో నుంచి లేచినటువంటి ఆది సంభూతుడై మట్టిని వదిలి మహిమ శరీరమును ధరించి ఉన్నాడు. అంత మాత్రమే కాదు, ఆయన మట్టిలో నుంచి మొరపెడుతున్నటువంటి శరణార్థులకు సత్యము, మార్గము, జీవము అయ్యాడు. ఇది ప్రాసెస్. మందసంలో ఉన్నాడా? సత్యము, మార్గము, జీవం అయి ఉన్నాడా? ఒకసారి ఆలోచించగలరు. దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించమని చెప్పి వాక్యం చెప్తుంది. ఆత్మతోనూ సత్యముతోనూ అవి కంటికి కనపడేటివి కాదు సార్. మందసము కంటికి కనపడుతుంది. మందసాన్ని ఆరాధించమని చెప్పలేదు సార్ ఎక్కడా కూడా. నా సన్నిధి నీకు తోడుగా వచ్చునుగాక అన్నప్పుడు ఆయన సన్నిధి అంటే అప్పుడు అక్కడ వాక్యం వ్యక్తం కాలేదు కాబట్టి ఐగుప్తు నుంచి ఇజ్రాయేల్ ప్రజలు ఐగుప్తు నుంచి విడుదల పొందిన తర్వాత అరణ్య మార్గంలో నడుస్తున్న వారికి అభయహస్తముగా మందసమును వారికి ముందుగా మార్గమవుతూ ఉపమాన రీతిగా పెట్టాడు దేవుడు. ఇప్పుడు ప్రస్తుతము తిరిగి జన్మించినటువంటి వారు ఈ యొక్క శరీరమున ప్రధానమైనటువంటి శత్రువును అనగా పాపమును మొదటగా క్రీస్తు ద్వారా హరించి వేసి తరువాత దాని యొక్క సైన్యములు అయినటువంటి అరిషడ్వర్గాలను జయించమని నా చేతి వేళ్లకు యుద్ధం నేర్పుతూ నా హృదయములో ఆసీనుడై ఉన్నాడు క్రీస్తు. మీరు చెప్పినటువంటి 10 ఆజ్ఞలు శరీరము ధరించి వ్యక్తమై పంచభూతాలకు నిర్ణయించినటువంటి మృత్యువుకు మృత్యువై మృతులలో నుంచి మొదటివాడిగా పునరుత్థానుడైనటువంటి క్రీస్తు తండ్రి కుడిపార్శ్వము మీద ఆసీనుడై అక్కడి నుంచి దక్షిణము చూపు కలిగి దక్షిణామూర్తిగా. ఎందుకు సార్ దక్షిణపు చూపు ఆయనకి? భూలోకంలో నశించినటువంటి శరణార్థులను వారి కోసం తన ప్రాణమును పెట్టడం కోసం ఆ చూపు కలిగి ఉన్నటువంటి వాడు ఆయన. అట్టి క్రీస్తు అట్టి మహిమా స్వభావానికి, మహిమా స్వరూపికి విగ్రహం ఎక్కడుంది సార్? మందసం బోని చెట్లో క్రీస్తు విగ్రహం పెట్టుకోలేదు మీరు. మహిమా స్వరూపము అంటే కంటికి ఈ చక్షువులకు కనపడేది కాదు సార్. ఈ శరీరమైనటువంటి చక్షువులకు కనపడేది కాదు. మహిమా స్వరూపము అంటే ఈ నాది పోయాక, అంటే నా ప్రాణము పోయినాక, ప్రాణము పోయి తెలివి తప్పని క్షణములో ప్రాణము కోసం మొరపెట్టేటువంటి శరణార్థులకు తన జీవమును, మరణమును జయించినటువంటి తన ప్రాణమును ఖాళీ అయ్యున్నటువంటి ఈ మనసుకు అనుగ్రహించుటకు ప్రత్యక్షమవుతాడు. అప్పుడు చీకటిలో ఆయన ప్రత్యక్షమవుతాడు.
అది మహిమా స్వరూపం. ఇది చీకటి కాకుండా, ఈ ఇల్లు చీకటి కాకుండా వెలుగును దర్శించలేదు సార్. ఇల్లు చీకటి అవ్వాల, అప్పుడు అది మహిమా స్వరూపం. అట్టి మహిమా స్వరూపం అయినటువంటి ప్రభువే ఆత్మ అయ్యున్నాడు. అతనిని సత్యముతో ఆత్మతోనూ ఆరాధించాల. ఇది విగ్రహం. మరి సిలువ విగ్రహం వేసుకున్నారు మీరంటారు. సిలువ ఇండికేషన్ సార్. గురువు గురువనుక గురుతు తెలుపువాడు. ఏం గుర్తు సార్? లోకం విషయంలో చచ్చి ఉండురా, అప్పుడే దైవీ విషయంలో జీవించగలుగుతావు నువ్వు అని భూమి మీద అంటే ఈ దేహంలో ఉండేటువంటి అవయవాలన్నీ ఈ రకముగా సిలువ వేయబడినాయి ఆయన ద్వారా. కాబట్టి లోక విషయంలో చచ్చిన మనసు దైవీ విషయంలో జీవిస్తుంది. అందుకే లోక విషయంలో చావడానికి ఒక లైను, దైవీ విషయంలో జీవించడానికి ఇంకొక లైను. ఇది సిలువకు ఇండికేషన్. నేను క్రీస్తునందున్నాను అంటే లోకం విషయంలో చచ్చి ఉన్నాను, దైవీ విషయంలో జీవిస్తున్నాను. అట్టి లోకరక్షకుడి చెంత నేను ఆశ్రయం పొంది ఉన్నాను అని చూపించుకోవడం కోసము. ఏం సార్, ఒక సాక్షార్థమైనటువంటి జీవనాన్ని గడపడం కోసం ఈ ఇండికేషన్ పెట్టుకున్నా. ఇది మైండ్లో ఉండదు సార్, నా కళ్ళల్లో ఉండదు ఈ సిలువ గుర్తు. మైండ్ ఆత్మతో సత్యంతో ఉంటుంది అంతే. ఈ విగ్రహముతోటి వీటితోటి నా కంటి చూపులో కానీ మైండ్లో కానీ ఈ విగ్రహం అనేది ఉండదు సార్. విగ్రహం అనేది ఉండదు. విగ్రహానికి ఒక టైం బాండేజ్ ఉంటుంది, విగ్రహమునకు ఒక పరిధి ఉంటుంది. కాబట్టి విగ్రహాంతో పోల్చకూడదు దేవుణ్ణి. ఇంకా మిగతా పాస్టర్ల గురించి మీరు మాట్లాడుతున్నారు సార్. పాస్టర్ల బొమ్మలు పెడతారు, కనీసం శిలువ స్వరూపం కూడా ఉంచరు. ఎందుకు ఉంచరంటే ఇందుకే ఉంచరు సార్. శిలువ స్వరూపాన్ని కూడా ఎందుకు ఉంచరు అంటే సిలువను మైండ్లో పెట్టుకుంటారు, అది విగ్రహం అవుతుంది. వాక్యమును మైండ్లో పెట్టుకోవాలి సార్. శ్రవణం చేయాలి ఆ వాక్యమును, మననం చేయాలి ఆ వాక్యమును, నిధిధ్యాస చేయాలి ఆ వాక్యమును. అప్పుడు ఆత్మసాక్షాత్కారం కలుగుతుంది. విన్న వాక్యము నిమురేసుకుంటా ఉన్నప్పుడు, ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు ఆశతోటి ఈ జీవిత ప్రయాణములో ఏదో ఒక టైంలో యుక్త కాలమున ఆయన తనను తాను బయలుపరుచుకోవడమే ఆత్మప్రత్యక్షత. అంతేగాని సార్ ఇంకా బ్యానర్లు పెట్టారు, శిలువ స్వరూపం పెట్టరు, పాస్టర్లు అమ్మగారులు బ్యానర్లు పెట్టారంటున్నారు. పాస్టర్ల ఇమేజ్లో ఒకవేళ ఉంటే ఉండొచ్చు సార్, వాళ్ళు ప్రభువుకు ప్రతినిధులు, వారిని ఆరాధించమని చెప్పేసి వాళ్ళు వాళ్ళ ఇమేజ్ని పెట్టలేదు. పలానా పాస్టర్ ఇక్కడ వాక్యం చెప్తారు అని ఏ పాస్టర్ దగ్గర వాళ్ళకు వాక్యం సరళంగా అర్థమవుతుందో ఆయా సంబంధించిన వాళ్ళు ఆయా పాస్టర్ల దగ్గరికి పోవడం కోసం ఒకవేళ ఇమేజ్ని పెట్టుకుంటారేమో తప్పితే వారిని ఆరాధించమని దానికి గుర్తు కాదు సార్. ఒకసారి సింహావలోకనం చేసుకుంటే బాగుంటుంది అని సవినయంగా తెలుపుకుంటున్నాను సార్. నమస్తే.